నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ yadadri లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యమైన దేవాలయంలో మహావైభవపేతంగా వార్షిక జయంతి మహోత్సవాలు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ ద్వాదశి త్రయోదశి చతుర్దశి అనగా మే నెల ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ మంగళ బుధ గురువారాలలో ఈ మహా జయంతి మహోత్సవం శ్రీ పాంచరాత్రాగమ శాస్త్రంగా మహావైభవపేతంగా ఈ ఉత్సవం నిర్వహింపబడుతూ ఉన్నది. మొదటి రోజున స్వస్తివాచనం, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, మంత్రపుష్ప నీరాజనాలతో ఉదయ కార్యక్రమం పూర్తవుతుంది. సాయంకాలం మృత్సంగ్రహణ, అంకురారోపణ అనేటువంటి కార్యక్రమాలు, మూలమంత్ర మూర్తిమంత్ర హోమాలు జరుగుతాయి. ప్రత్యేకంగా స్వామివారికి అలంకార సేవ అనేటువంటి కూడా పరవాసుదేవుడిగా స్వామి భక్తులకు గరుడ వాహనంలో దర్శనాన్ని అనుగ్రహిస్తారు. ఇక రెండవ రోజు మంగళవారం. ఈ మంగళవారం రోజున ఉదయం మూలమంత్ర హోమాలు, మూర్తిమంత్ర హోమాలు, దివ్య ప్రబంధ వేద పురాణ ఇతిహాస పారాయణాలు ఇవన్నీ యథాప్రకారం జరుగుతాయి. ఆ తర్వాత స్వామివారికి లక్ష పుష్పార్చన కార్యక్రమం జరుగుతుంది. మొదటి రోజున కుంకుమార్చన అనేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ తర్వాత రామావతారంలో హనుమంత వాహనంలో స్వామివారు మనకు దర్శనాన్ని అనుగ్రహిస్తారు. ఇక మంగళవారం రోజున యథాప్రకారం నిత్య హోమాలు జరిగిన తర్వాత, నిత్య పూజా కార్యక్రమాలు జరిగిన తర్వాత హోమ ముగింపు కార్యక్రమం మహాపూర్ణాహుతి అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ప్రత్యేకంగా ప్రపంచ విశ్వశాంతిని కోరుతూ స్వామివారికి మహావైభవపేతంగా సహస్ర కలశాభిషేక మహోత్సవం జరుగుతుంది. ఇది చాలా అపురూపంగా జరిగేటువంటి మహామహోత్సవం. ఆ సాయంకాలం స్వామివారికి ఆవిర్భావ సమయం కాబట్టి ఆవిర్భావ మహోత్సవంలో ప్రత్యేక ఆరాధనలు, ప్రత్యేక పారాయణలు, ప్రత్యేక దివ్య ప్రబంధ పాసుర పాఠనాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆ తర్వాత స్వామివారి యొక్క తిరునక్షత్ర తని అనేటువంటి దాన్ని విజ్ఞాపన చేయడం జరుగుతుంది. వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాం శుభే దినే సంధ్యాకాల సముద్భూతో స్తంభోద్భవ నృకేసరి అనే ప్రమాణాన్ని అనుసరించి ఈ ఉత్సవాలు మహావైభవపేతంగా ఈ సంవత్సరాలు జరుగుతాయి. ఈ సందర్భంగా సంగీత, సాహిత్య, ధార్మిక, నృత్య కళా ప్రదర్శనలు కూడా ఉంటాయి. భక్తులందరికీ కూడా ఆలయ పక్షాన మేము స్వాగతం చెప్తున్నాం. అందరూ రండి, స్వామివారిని సేవించండి, తరించండి. స్వస్థ అనగా పూర్వార్ధి లక్ష్మీనరసింహస్వామి వారి సన్నిధానంలో కూడా ఈ వైదుష్య పూజలతో పాటు లక్ష కుంకుమార్చన, లక్ష పుష్పార్చన, శతఘటాభిషేకం అనేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. అనుబంధమైనటువంటి దబ్బగుంటపల్లి లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. భక్తులందరూ కూడా సేవించండి, తరించండి. స్వస్తి.